సో ఈ శారీ కట్టుకున్నాను. మీ అందరికీ చాలా ఇంట్రెస్టింగ్ అయిన ఒక విషయం, మంగళసూత్రాన్ని ఎలా దాస్తారు అని. బా ఎంతమంది అడుగుతారండి బాబు, చూపిస్తా చూడండి. అందరికీ నమస్తే, welcome to our channel. ఇది ఒక బిజీ ఫ్రైడే అనుకోవచ్చు. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు నా షెడ్యూల్ ఎలా సాగింది అనేది ఇక్కడ మీతో షేర్ చేసుకుంటూనే, ఫ్రైడే అనే కాదు, అనుకోకుండా ఒక ప్రత్యేకమైనటువంటి తిథులు ప మనకుండేటువంటి స్పెషల్ డేస్తో కలిసి వచ్చినప్పుడు నేను పాటించేటువంటి, నేను నమ్మే చిన్న చిన్న సెంటిమెంట్స్ అనేది ఈ వీడియోలో టిప్స్ రూపంలో కావచ్చు, ఉపయోగపడే విధంగా కావచ్చు, మీతో షేర్ చేసుకుంటూ వీడియో అయితే ప్రజెంట్ చేస్తున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడం మాత్రమే కాదు, దయచేసి చూసిన తర్వాత ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోద్దండి. నిజంగా మీకు ఉపయోగపడింది, వీడియో నచ్చింది అనుకుంటే, ఓకేనా? సో నేనైతే క్లీనింగ్ విషయంలో బాగా నమ్ముతానండి. అందులోనూ మనకి మెయిన్ డోర్స్ అండ్ కిటికీలు ఏవైతే విండోస్ ఉంటాయో అవన్నీ ఎప్పుడూ క్లీన్గా పెట్టుకోవాలి. దుమ్ము ధూళి ఇంట్లో, ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే, చెదలు పట్టడం కానీ లేదంటే బూజు పట్టడం లాంటివి ఎప్పుడైతే జరుగుతాయో మనకు తెలియకుండానే Negativity బాగా ఇంట్లో తెలియకుండానే అలా స్ప్రెడ్ అయిపోతూ వెళ్ళిపోతుందన్నమాట. సో అందుకే ఎవ్రీ ఫ్రైడే కావచ్చు, ఫిఫ్టీన్ డేస్ వన్స్ కావచ్చు, అంతకీ కుదరకపోతే మన డేట్ అయిన తర్వాత అయినా కూడా మన మెయిన్ డోర్ అయినా మెయిన్కి సంబంధించినటువంటి విండోస్ ఏవైతే ఉంటాయో వాటి కర్టెన్స్ చేంజ్ చేసుకోవడం, బూజు దులుపుకోవడం, వాటికి ఉండే డస్టింగ్ అంతా చేసుకుంటే కనుక మనకే తెలియనటువంటి ఒక రిఫ్రెష్మెంట్ వస్తుందండి. ఎప్పుడైతే మన ఇల్లు మనకి రిఫ్రెషింగ్గా అనిపిస్తుందో అప్పుడే సగం Negativity వెళ్ళిపోతుంది అనేటువంటి ఫీల్ ఖచ్చితంగా మనందరికీ తెలుస్తుంది. నేను అది నమ్ముతానన్నమాట. సో ఈసారి ఫ్రైడే నాడు శుభ్రంగా, అంటే ఆ రోజు బూజులు దులపడాలు లాంటివి చెయ్యరు, కానీ జస్ట్ మీకు డస్టింగ్ అనేది మాత్రం ఖచ్చితంగా చేసుకుంటూ ఉండాలి అని నేను నమ్ముతానన్నమాట. సో ఒక్కసారి అంతా డోర్ నీట్గా తడిగుడ్డ పెట్టేసుకొని దానిపైన మళ్ళీ గంధము కుంకుమ పెట్టుకుంటానన్నమాట. ఇంకా ఆ తర్వాత గడప పూజ. సో చాలా సందర్భాల్లో నేను మీ అందరితో కూడా షేర్ చేసుకున్నాను. గడపకి సంబంధించి పసుపు పూసేటప్పుడు అందులో కాస్త పెరుగు వేసుకుంటానన్నమాట. శుక్రవారం నాడు పూజ చేస్తే, గురువారం అయితే నార్మల్గానే పసుపు పూసేస్తూ ఉంటాను. అండ్ స్పెషల్ పండగలు అలాంటి టైంలో కూడా కాస్త పెరుగు వేసుకుంటానన్నమాట. అయితే పెరుగు మనం వాడుతున్నది వా చేయకూడదండి, ఫ్రెష్గా తోడుబెట్టింది అప్పటి వరకు యూజ్ చెయ్యలేదు అనుకున్నది, మనం ఎంగిల్ చేసింది అయితే గడపకు వాడకూడదు. ఇదొకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. కంపల్సరీ అయితే కాదు, కాస్త పాలైనా వేసుకోవచ్చు. పెరుగు ఎందుకు వేస్తారు అంటే గనక లక్ష్మీకరం, పెరుగును మనం లక్ష్మీకరం అని నమ్ముతాం కాబట్టి. అండ్ గడప కూడా మీరు అనుకున్నటువంటి దానికన్నా కూడా ఇంకా పచ్చగా మారిపోతుందన్నమాట. ఆ పచ్చదనం కోసం ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఫాలో అవుతున్న ఒక ritual అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. నా వరకు అయితే గురువారం నాడు మ్యాక్సిమం నేను గడపకి బొట్లవి పెట్టుకుంటానండి. అది శుక్రవారం, శనివారం ఇప్పుడు వ్రతంలో ఉన్నాను కాబట్టి సరిపోతుంది. మళ్ళీ సోమవారం నాడు పెట్టుకుంటూ ఉంటానన్నమాట. ఈసారి గురువారం అవ్వలేదు, అందుకని చెప్పేసి శుక్రవారం నాడు పొద్దున్న ఇలా గడపకి పెట్టుకున్నా. ఇంకా ఆ తర్వాత మోస్ట్ ట్రెండింగ్, మోస్ట్ ఇంట్రెస్టింగ్ రాగి చెంబు అనే పదం వాడితేనే చాలు ఎంత ఇంట్రెస్టింగ్గా చూస్తారంటే, రాగి చెంబు, రాగి అనేది రా కోరుతుందనమాట. రా కోరటం అంటే ఏదైనా పాజిటివిటీగా మారటం. మనం అంతా క్లీన్ చేసుకొని ఒక రాగి చెంబు చిన్న సైజులోనే తీసుకుంటాను నేనైతే, మన అరచెయ్యి అంత ఉంటుంది, చాలా చిన్నదనమాట. అందులో స్వచ్ఛమైన శుద్ధ జలం వేసుకుంటా, పసుపు కుంకుమ వేస్తాను, ఏదైనా ఒక ఫ్రాగ్రెన్స్ అనమాట, జవ్వాదు లాంటిది వేస్తాను. కొంతమంది అక్షతలు వేస్తారు, ఒక కాయిన్ వేస్తారు, అవన్నీ నేనైతే ఏం పెట్టుకోనండి. చక్కగా గంధము పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకుంటాను. అండ్ కింద ఒక తమలపాకు ప్లేటో పెట్టుకొని ఇంటి గడపకి కుడివైపున పెట్టుకోవచ్చు, లేదా మన ఇంటి లోపల మధ్యస్థంగా ఉండే ప్లేస్లో టీపాయ్ లాంటివి ప్లేస్ చేసుకుంటారు కదా, అక్కడ పెట్టచ్చు, లేదా ఈశాన్యంలో పెట్టుకోవచ్చు అనమాట. ఎప్పుడూ కూడా రాగికి నెగిటివిటీని దూరం చేసేటువంటి శక్తి ఉంటుందన్నమాట. మొత్తం ఆ నెగిటివిటీని తనలోకి లాగేసుకొని, అందుకే మనం చూడంగానే సైంటిఫికల్గా చూస్తే బ్లాక్గా అయిపోతుంది గాలిలో వాతావరణంతో కలిసినప్పుడు. అండ్ మనం శాస్త్రపరంగా నమ్మితే కూడా negativity ఎక్కువ ఉన్నప్పుడు చాలా నల్లగా అయిపోతుంది అనమాట. సో ఈ రెండు విధాలుగా నమ్ముతారు, మనం ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. అండ్ శుక్రవారంతో కూడిన అమావాస్య కాబట్టి అప్పుడప్పుడు నెగిటివ్ వైబ్స్ ఏవి ఉండకూడదు, పాజిటివిటీ నిండాలని చెప్పేసి నిమ్మకాయని మధ్యకు కోసి చాలామంది ఒకవైపు పసుపు ఒకవైపు కుంకుమ వేస్తారండి. అలా వెయ్యకూడదు, రెండు వైపులా కుంకుమ వేసే పెట్టాలన్నమాట. అమావాస్య తిథి అయినా శుక్రవారం అయినా పసుపు కుంకుమ వెయ్యరండి నిమ్మకాయ మీద, ఓన్లీ ఎరుపు మాత్రమే వాడాలి. అది కూడా ఎర్రని కుంకుమ నిమ్మకాయకి రెండు డొప్పలకి అంటించి గుమ్మానికి అటు ఇటు పెట్టుకొని అది బాగా వాడిపోయిన తర్వాత లేదా నెక్స్ట్ డే నాడైనా తీసుకువెళ్ళి తొక్కని మొక్కల్లో కానీ నీటిలో కానీ కలిపేయచ్చు అనమాట. అండ్ తడిగుడ్డ పెట్టుకునేటప్పుడు కూడా ఇంటిని ఎవ్రీడే నేను మాప్ చేసుకుంటాను. అండ్ ఫ్రైడేస్ కానీ స్పెషల్గా కొంచెం అకేషనల్గా అమావాస్యతో కూడిన శుక్రవారం కదా, అలా అనిపించినప్పుడు ఇవన్నీ కూడానండి మన ఇంట్లో నెగిటివిటీ మీన్స్ శుభ్రత. ఎప్పుడైతే శుభ్రత పాటిస్తామో మనం స్వచ్ఛమైన గాలి పీలుస్తాం, అప్పుడు మన మనసు ఆహ్లాదంగా ఉంటుంది. అదే పాజిటివిటీ అనమాట. ఏదైనా చూసి అబ్బా ఇంత బాగా చేసుకున్నాను, ఇంత ఆహ్లాదంగా పెట్టుకున్నాను, దీపం పెట్టుకున్నాను, బయట చక్కగా ముగ్గు వేసుకున్నాను, పసుపు కుంకాలు పెట్టుకున్నాను, అటు ఇటు పువ్వులను అలంకరించుకున్నాను, ఇంట్లో ఆ ధూపము అనేది ఫ్రాగ్రెన్స్ మనకి తెలుస్తూ ఉంటుంది. అదే పాజిటివిటీ అనమాట. ఎప్పుడైతే ఇవి ఏం పాటించకుండా లేచినప్పటి నుంచి స్నానం పానం లేకుండా ఆ పొయ్యిని ముట్టేసుకొని ఇంట్లో ఒక తడిగుడ్డ కానీ కనీసం చీపురుతో తుడుచుకోవడం కూడా లేకుండా వంటలు వండేసుకొని టిఫిన్లు తినేసి ఏ మధ్యాహ్నమో పనంతా అయిన తర్వాత స్నానాలు చేసుకొని ఇలా ఎప్పుడైతే మెయింటైన్ చేస్తామో అదే మనకు ఒక నెగిటివిటీ రూపంలో చుట్టూ స్ప్రెడ్ అయిపోతుంది. మన మనసుకి ఎప్పుడు కూడా ఏదో ఒక ఆందోళన, తెలియని చిరాకు ఇస్తుందన్నమాట. అందుకే నేను నమ్మేది ఏంటంటే లేచిన వెంటనే ఫస్ట్ స్నానం చేసుకోవాలి. పనంతా అయిన తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు. ఏం స్నానం ఒకసారే చేయాలి, రెండు సార్లే చేయాలని ఏం రూల్ పెట్టలేదు కదా. అందుకే ఫస్ట్ స్నానం చేసుకొని ఎప్పుడైతే అగ్నిని మనం ముట్టుకుంటామో ఆ ఇంట్లో సగం పాజిటివిటీ ఉంటుంది అని నేను బాగా నమ్ముతానన్నమాట. ఎప్పుడైనా మనకు ఆరోగ్యం బాగోలేనప్పుడు, లేకపోతే మూడ్ ఆ రోజు సరిగ్గా లేనప్పుడు, సిచ్యువేషన్స్ అన్హెల్దీగా అనిపించినప్పుడు అప్పుడప్పుడు ఎగ్జామ్షన్స్ ఇచ్చుకోవచ్చు. కానీ మనం ఎప్పుడైతే వీటన్నింటినీ ప్రాపర్గా మెయింటైన్ చేస్తూ ముందుకు వెళ్తామో ఖచ్చితంగా పాజిటివిటీ ఉంటుందండి. మన మనసు ఆహ్లాదంగా ఉంటుంది, కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి, కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. మన ఫ్యామిలీ మెంబర్స్ని కూడా మనం ఎప్పుడైతే యాక్టివ్గా ఉండి మంచిగా ఉంటామో మన ఫ్యామిలీ మెంబర్స్కి వండేటువంటి వంట ద్వారా కావచ్చు, చేసేటువంటి పని ద్వారా కావచ్చు, వాళ్ళు కూడా పాజిటివిటీ ఫీల్ అవుతారు. నేను స్పెషల్గా చెప్పక్కర్లేదు, ఇంట్లో మగవాళ్ళు బయటకు వెళ్ళేటప్పుడు ఇంటి ముందర చక్కగా ఆ రంగవల్లిక చిన్నది వేసిన ఇంటి గడప పచ్చగా ఉండటం కావచ్చు, ఇంట్లో ఉదయాన్నే దీపం పెట్టుకొని ఆరు గంటల లోపల ఏడు గంటల లోపల దీపం పెట్టుకొని ఆ అగరబత్తి సువాసన ఇల్లంతా కూడా స్ప్రెడ్ అవుతూ ఉన్నప్పుడు మనం చక్కగా స్నానం చేసుకొని శుచిగా శుభ్రమైనటువంటి వస్త్రాలు కట్టుకొని ఎప్పుడైతే ఆ వంట పొయ్యి దగ్గర కళకళ్లాడుతూ తిరుగుతామో, చీరలే కట్టక్కర్లేదు, వేసుకున్నటువంటి వస్త్రం పరిశుభ్రంగా ఉండి మన తల చూడడానికి మనిషి శుభ్రంగా ఉన్నప్పుడు వాళ్ళు చూసిన వెంటనే, మన పిల్లలు చూసిన వెంటనే అబ్బా అమ్మ ఇలా ఉంది కాబట్టి మనం ఇలా ఉండాలను, లేదంటే భార్య ఇలా ఉన్నప్పుడు తను కూడా పాజిటివ్గా మారాలను, ఆ ఫీలింగ్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయండి. ఒక తెలియనటువంటి ఆధ్యాత్మికత, తెలియనటువంటి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఎప్పుడైతే మనకి ఇంట్లో కనిపిస్తుందో ఆటోమేటిక్గా పాజిటివిటీ నిండిపోతుంది. అప్పుడు ఆ రోజు ప్రత్యేకంగా చేసుకునే పూజలైనా వ్రతాలైనా ఇంకాస్త బూస్టప్ ఇస్తాయన్నమాట, ఇంకాస్త పాజిటివిటీని నింపుతాయి. ఎప్పుడూ మనం ఎలా అయితే ఉంటామో అదే ఇంపాక్ట్ని కూడా చూపిస్తుందన్నమాట. ఇది నేను బాగా నమ్ముతాను. అందరికీ సెట్ అవ్వాలని లేదు, వాళ్ళ ప్రొఫెషన్ బట్టి వాళ్ళ లైఫ్ స్టైల్ బట్టి, బట్ నా లైఫ్ స్టైల్ మాత్రం మీతో షేర్ చేసుకుంటున్నా. నేను ఎప్పుడూ మాత్రం ఇలాగే ఉండడానికి ట్రై చేస్తాను అనమాట. And coming to my schedule, Friday రోజున నేను లెవెన్ ఓ క్లాక్ అంతా ఆఫీస్కి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఈలోపు dry fruit milk shake morning కొంచెం ఎర్లీగానే లేస్తాను ఫ్రైడే అనేసరికి, లేదంటే ఆ రోజు నాకు షెడ్యూలింగ్ అనేది డిఫరెంట్గా ఉంది అనుకుంటే ఈరోజు ఒక అవుట్డోర్ షూట్కి వెళ్తున్నాను అనమాట. సో ఈ మధ్యలో చేసేటువంటి పనులే కాకుండా నా సంకల్పం కోసం నేను ప్రమోషన్స్ చేస్తున్నాను కొన్ని అనేటువంటి సంగతి కూడా మీతో ఫస్ట్ నుంచి షేర్ చేసుకుంటూ వస్తున్నాను. ఆ షెడ్యూలింగ్ కూడా ఎలా మేనేజ్ చేసుకుంటాను అనేది మీకు ఈ వీడియోలో చూస్తున్నారనమాట. పొద్దున్న లేచిన వెంటనే ఫస్ట్ వెళ్ళడం వెళ్ళడమే బాత్రూంలోకి వెళ్ళిపోయి స్నానం అది చేసుకున్న తర్వాత, సో చూసారుగా బయట ముగ్గు అది వేసుకోవడం, కొంచెం అక్కడ దుమ్ము ధూళి లేకుండా బయట ఉండేటువంటిదంతా క్లీన్ చేసేసుకొని ముగ్గు వేసేసుకొని గడపకి పసుపు కుంకుమ అనేది పెట్టేసుకొని ముగ్గు వేసుకున్న తర్వాత ఇంట్లోకి వచ్చి ఇంకా టిఫిన్ షెడ్యూల్, వంట షెడ్యూల్ కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట.
సో ఇవి ఏవి కూడా నేను వండే పదార్థాలు రుచి అనేది చూడనండి. ఎందుకంటే టిఫిన్ దగ్గర నుంచి భోజనం వరకు ప్రతిదీ కూడా మా ఇంట్లో శ్రీచక్రం, శివలింగం ఉన్నాయి అనేటువంటి సంగతి మీతో చెప్పాను కదా. స్వామివారికి నివేదించిన తర్వాతే నేను తింటాను కాబట్టి సో నివేదించేటువంటి పదార్థాల విషయంలో చాలా శుచిగా శుభ్రంగా పాటిస్తానన్నమాట. సో ఈరోజు రాయలసీమ స్పెషల్ టమాటో రసం చేశాను, అలాగే తెల్ల గోంగూర పచ్చడి చేశాను అనమాట. ఎలా చేశాను అనేది చూశారు కదా. ఇది రెండు విధాలుగా చేసుకోవచ్చు. నేనైతే మిక్సీ కొట్టేసి కాస్త వెల్లుల్లి అండ్ మిరియాలు, జీలకర్ర, కాస్త చింతపండు వేసి టమాటాలు మన ఇంట్లో వాళ్ళకు ఉండేటువంటి క్వాంటిటీని బట్టి రెండు మూడు నాలుగో తీసుకొని మిక్సీ కొట్టేసి తర్వాత కాస్త వడకట్టి వాటర్ యాడ్ చేసి కొంచెం రసం పొడి యాడ్ చేసి కొత్తిమీర, ఉప్పు, కొంచెం బెల్లం కూడా వేస్తానన్నమాట. కాస్త తీపి తగిలితే బాగుంటుంది. బాగా బాయిల్ అయిపోయిన తర్వాత పోపు పెట్టేస్తాను. ఇది రసం చేసే స్టైలు. ఇంకా తెల్ల గోంగూర అయితే పల్లీలు ఫస్ట్ వేయించి పక్కన పెట్టుకుంటాను. అండ్ పచ్చిమిర్చి, ఒకే ఒక్క టమోటో అండ్ కొంచెం వెల్లుల్లి. ఈరోజు నాకేం పెద్దగా స్పెషల్స్ ఏం లేవు కాబట్టి ఉల్లి వెల్లుల్లి రెండు కూడా తింటున్నాను. సో అదే మీకు కూడా చూపించాను. తెల్ల గోంగూర ఒలుచుకున్న తర్వాత నీట్గా ఇదంతా మగ్గిన తర్వాత పల్లీలు ఫస్ట్ మిక్స్ చేసి ఆ తర్వాత ఈ గోంగూర కూడా మిక్స్ చేసి పచ్చడి. యాక్చువల్లీ ఇది రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుంది, బట్ ఈరోజు టైం లేదు కాబట్టి నేను మిక్సీలో మిక్స్ చేసి మీకు నేను చూపించాను అనమాట. అండ్ ఆ తర్వాత నివేదన చేసేసాను, స్వామివారికి నివేదన చేసి ఆ తర్వాత నేను బాక్స్ కట్టేసుకుంటాను. నా బాక్స్ అనేది ప్రిపేర్ చేసేసుకుంటా. బాబు ఆల్రెడీ వెళ్ళిపోయాడు. అండ్ ఇక్కడ వచ్చేసి వంట టిఫిన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి అనుకుంటే సింక్ నీట్గా క్లీన్ చేసేసి ఆఫీస్కి వెళ్ళిపోతాను అనమాట. ఒక్కోసారి టైం అయిపోయింది అనుకుంటే మాత్రము గిన్నెలన్నీ సాయంత్రం వచ్చి తోముకోవాలనుకుంటా. అండ్ ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్ నుంచి ఒక షూట్కి వెళ్ళబోతున్నాను. చూస్తూ ఉండండి, మీకు ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్.
సో ఈ శారీ కట్టుకున్నాను. మీ అందరికీ చాలా ఇంట్రెస్టింగ్ అయిన ఒక విషయం, మంగళసూత్రాన్ని ఎలా దాస్తారు అని. బా ఎంతమంది అడుగుతారండి బాబు, చూపిస్తా చూడండి. ఎందుకు దాచాలి అని మాత్రం అడగండి. ఇప్పుడు మనం చూపించే వీడియోస్ ఆల్ ఏజ్ గ్రూప్స్ చూస్తారు, అందులో పెళ్లి కాని పిల్లలు కూడా చూస్తారు. వాళ్ళకి మెడలో ఇది లేనప్పుడు ఎలా ఉంటుంది లుక్ అని కూడా తెలియాలి. సో దానికోసం అని చెప్పేసి దాస్తాను అంతే. సో దీన్ని ఇలా లోపలికి వేసి ఈ పిన్నుని తీసుకొచ్చి ఇక్కడ పెడతాను అనమాట. సేఫ్టీ పిన్ ఉంటుంది కదా, దీన్ని ముందుకు రాకుండా ఇక్కడ పెడతా. అండ్ దీన్ని లోపలికి తీసుకొచ్చి కనపడకుండా పెడతా. సో ఇక్కడ ఒకటి ఆ పిన్స్ కూడా మీకు కనపడవు అనమాట. సో చూసారా, ఫైనల్గా ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు ఈ డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. ఒక్కోసారి మాకు లైవ్ లేదన్న అయినప్పుడు సూత్రాలు ఇలా వెనక్కి వేసేసుకుంటే ఇది చైన్ మోడల్ కూడా అయిపోతుంది. ఇదిగో ఇలా కొంచెం దీన్ని ఇలా వేసాను అనుకోండి, చైన్ మోడల్గా అవుతుంది. దీని వెనకాల ముడి వేసానంటే షార్ట్ చైన్ లాగా కూడా అవుతుంది. ఎన్ని వెరైటీస్లో కూడా వేసుకోవచ్చు దీన్ని. చూసారా, ఇదిగో ఈ ఓన్లీ దీన్ని తీసుకొచ్చానంటే ఒక పెండెంట్ లాగా అవుతుంది. ఎన్ని వెరైటీస్లో అయినా కూడా వేసుకోవచ్చు. ఈ వెనకాల క్లిప్ పెడతా, పిన్ను పెడతా, అడ్జస్ట్ చేస్తా. ఇవన్నీ మాకు అలవాటై ఉంటాయండి. మీరు ప్రతిసారి కూడా అడుగుతూ ఉంటారు ఎలా ఎలాగా అని చెప్పేసి. ఇప్పుడు క్లియర్ అయింది అనుకుంటున్నాను.
సో ఆఫీస్ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఒక షూట్కి వెళ్తున్నాను అనమాట. ఈ శారీతో ఉండే షూట్ నెక్స్ట్ వీడియోలో మీరు చూస్తారు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, తప్పకుండా చూడండి. మీరందరూ చాలా బాగా ఆదరిస్తూ ఉంటారు. అండ్ ఈ షూట్కి వెళ్ళేటప్పుడు అంటే షూట్స్కి వెళ్ళేటప్పుడు కూడా almost three to four hours spend చేయాల్సి ఉంటుందన్నమాట. సో నేను వచ్చేసి ప్యారడైజ్ వరకు వెళ్ళాల్సి ఉంటుంది. ఆఫీస్లో మేకప్ అనేది ఆఫీస్ డ్యూటీ కంప్లీట్ చేసుకుని అక్కడ మేకప్ రిమూవ్ చేసి మళ్ళీ లైట్గా లిప్స్టిక్ మాత్రమే వేసుకుంటా, కాజల్ పెట్టుకుంటాను. అండ్ ఏదైతే హెయిర్ స్టైల్ ఉందో దాంతోనే వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. మెట్రోనే ప్రిఫర్ చేస్తాను, ట్రాఫిక్లో అయితే గంటలు గంటలు టైం అయిపోతుంది. అండ్ ఇది కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చేయాలి. సో ఇలా మంగళసూత్రం చూపిస్తే ఏమన్నా తప్ప అని మాత్రం మీరు అనుకోకండి. మ్యారేజ్ కాని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి సో వాళ్ళకి మంగళసూత్రం లేనప్పుడు లుక్ తెలియడం కోసం మాత్రమే అప్పుడప్పుడు హైడ్ చేస్తూ ఉంటానన్నమాట ఇలాంటి జ్యువెలరీ వీడియోస్లో. సో అదొక్కటే రీజను. సో ఇక్కడ వచ్చిన తర్వాత మనం ఏం మాట్లాడాలి, వాళ్ళు చెప్పేటువంటి ఆఫర్స్ ఏంటి, దీన్ని ఎలా మౌల్డ్ చేసుకోవాలి, ప్రతిదీ కూడా కర్త కర్మ క్రియ అన్నీ నేనే ఉంటాను కదా నా వీడియోస్కి రిలేటెడ్గా. సో వాటిని ఏదన్నా వాళ్ళు ఆ రోజు స్పెషల్ పాయింట్స్ చెప్పినప్పుడు వాటిని రాసుకుంటాను. ఎన్ని వీడియోస్ అనేది ప్లాన్ చేసుకుంటాను, అంటే వాళ్ళు ఇచ్చిన కంటెంట్ వైజ్ మనం ఎన్ని ప్లాన్ చేసుకోవాలనేది అనుకుంటాను అనమాట. సో ఇలా almost three to four hours అనుకోవచ్చు. ఫోర్ థర్టీ టు ఫైవ్ మధ్యలో నేను అక్కడికి వెళ్ళినట్టున్నాను. వెళ్ళిన తర్వాత షూట్ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ సెవెన్ అయిందనమాట. సెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యి నేను మళ్ళీ ఇంటికి వచ్చేసరికి సెవెన్ ఫార్టీ ఫైవ్. అసలు యాక్చువల్లీ ఈసారి కొంచెం లేట్ అయిపోయింది. బాబుకి ఎగ్జామ్స్ కదా, వాడిని చదివించాలనే టెన్షన్ ఒకటి లోపలన్నమాట. వచ్చిన వెంటనే వాడికి హాల్ టికెట్ వచ్చింది, అది తీసుకువెళ్ళి అమ్మ దగ్గర పెట్టాలి. శుక్రవారం అమ్మని చూడకుండా ఉండను కదా, అమ్మ దగ్గరికి వెళ్ళేసరికి అమావాస్య నాడు ఇక్కడ కూష్మాండ దీప పూజ జరుగుతోందనమాట. సో అది లైట్గా తీసుకున్నటువంటి పిక్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలా నా ఫ్రైడే వ్లాగ్ అనేది కంప్లీట్ అయింది. అండ్ సాటర్డే సండే కలిపి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుస్తానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారు కదా. నమస్తే.